మాట్లాడండి సార్, లైన్లో ఉన్నారు.
హలో
హలో
మేడం, చెప్పండి.
సార్, లెటర్ ఇచ్చాను కదా సార్, పంపించారా సార్?
పంపించామండి. సో బ్యూరోకి పంపించి అక్కడి నుంచి వాళ్ళతో ఫార్వర్డ్ చేస్తున్నాం.
సార్
ఓకే,
సార్ కొంచెం మా గురించి ప్రత్యేకంగా చెప్పండి సార్.
చెప్తున్నాను, అది ట్రై చేస్తున్నాం సార్. నా నాగరాజ్ సార్ చాలా రోజుల నుంచి అది కన్సిడర్ చేయమని అడుగుతున్నారు. మేము కూడా స్టూడెంట్స్ టైం సరిపోదని ఈ కోణంలోనే పాపం అడుగుతున్నాం. వాళ్ళు మరి మినిస్టర్ గారి డెసిషన్ ఫైనల్ ఉంది, దానికోసం చూస్తున్నాం.
అంటే సార్ మాది కొంచెం పూర్ ఫ్యామిలీ సార్. ఇప్పుడు డిఎస్సి ప్రిపేర్ అవుతున్న వాళ్ళు కూడా ఏదో డబ్బున్న వాళ్ళు లేదంటే రిచ్ ఫ్యామిలీ నుంచి వచ్చిన వాళ్ళు కాదు సార్, అందరూ నిరుద్యోగులే సార్. ఏదో చిన్న చిన్న పనులు చేసుకుంటే కానీ ఇంట్లో గడవదు సార్.
అవును
మాకు TET ninety days, D S C ninety days అని లోకేష్ గారు చెప్పడం, నెక్స్ట్ ఎస్సీ ఎస్టీ వర్గీకరణ వచ్చింది సార్.
అవును
అలా రావడం వల్ల మేము ఇంట్లో ఇబ్బంది చూడలేక ఇలా ప్రైవేట్ జాబులు చేసుకొని డిఎస్సి నోటిఫికేషన్ ఇచ్చాక మళ్ళీ మేము చదువు స్టార్ట్ చేసాం సార్.
అవును.
కొంచెం లోకేష్ గారికి మా బాధ కొంచెం చెప్పండి సార్. ఇప్పుడు వరకు పేరెంట్స్ మమ్మల్ని చాలా ఆశలు పెట్టుకొని ఉన్నారు. ఇన్ని ఇయర్స్ నుంచి ఆ జగన్ గారు అసలు నోటిఫికేషన్ ఇవ్వలేదు సార్.
ఓకే ఓకే మ్యామ్, అది అది అన్నట్టు అది
కానీ ఇప్పుడు నోటిఫికేషన్ ఇచ్చారు, హ్యాపీ. ఇంట్లో వాళ్ళేమో మాకు జాబ్ వస్తుందని ఎదురు చూస్తున్నారు సార్. మాకు ఒక టైం ఇమ్మని చెప్పండి సార్ ప్లీజ్. మా తరఫున మా నిరుద్యోగులను చచ్చిపోవాలో బతుకుండాలో కూడా అర్థం కావట్లేదు సార్. కోర్టుకేసినా కూడా ప్రయోజనం లేదు.
అవును.
కొంచెం మా తరపున మీరు కొంచెం గట్టిగా చెప్పండి సార్. సార్ పోలింగ్ పెట్టమనండి సార్. ఈ ఐదు లక్షల మందికి పోలింగ్ పెట్టమనండి సార్. పోలింగ్లో ఎక్కువ మంది ఓకే అంటేనే పెట్టమనండి సార్. అంటే ఒక్క ఫా
ఓకే అండి, ఓకే. మనమైతే విషయాన్ని అయితే ఫార్వర్డ్ చేద్దాం ఖచ్చితంగా.
ఒక్క ఫార్టీ ఫార్టీ ఫైవ్ డేస్ ఇచ్చారు సార్ మాకు. ఒక థర్టీ డేస్ ఇమ్మనండి చాలు. ఇంకా జీవితంలో లోకేష్ గారిని మర్చిపోలేం సార్.
ఓకే,
ప్లీజ్ హెల్ప్ చేయండి. మా మా పెయిన్ మీకు అర్థమవుతుంది సార్. ప్లీజ్ ఆ లెటర్ కూడా కొంచెం పంపించండి సార్.
ఆల్రెడీ పంపించాను లెటర్, వాళ్ళు ఫార్వర్డ్ చేద్దాం. ఆఫీస్ కానీ మరి డైరెక్ట్ ఆయన దీనికైనా అటాచ్ చేయడానికి ప్రయత్నం చేస్తాము. ఓకే, మే మా ప్రయత్నం అయితే ఇది లేకుండా చేస్తాం. ఎందుకంటే మేము ఇదంతా స్టూడెంట్స్ కోసం కదా. వచ్చిన తర్వాత ఆ నోటిఫికేషన్ మొదట ఎస్సీ వర్గీకరణ లేకపోతే ముందుగానే వచ్చేసేది డైరెక్ట్గా నెంబర్తో.
అవును సార్.
అది జరగడంతో వాళ్ళు కోరడంతోనే ఆగింది. ఇప్పుడు ఈ టైం సరిపోదు అంటున్నారు కాబట్టి ఖచ్చితంగా వాళ్ళకి మేము
సార్ మా నిరుద్యోగుల వైపు మీరే నిలబడుతున్నారు సార్, అదొక్క హెల్ప్ చేయండి.
ఓకే ఓకే అమ్మ, తప్పకుండా
ఒకసారి పోలింగ్ పెట్టమనండి సార్ వాళ్ళకి.
అలాగేనండి. ఏమైనా అవసరమే ఏమైనా అవసరమైతే వాళ్ళు మా రిపోర్ట్స్ కన్సల్ట్ చేసే ఐటమ్ మీద రాయించడానికి ప్రయత్నం చేస్తామండి వాళ్ళ పొజిషన్ బట్టి.
పోలింగ్ సరే సార్. టూ టూ ఈ డిఎస్సి విద్యార్థులు ఇద్దరు చనిపోయారు సార్. దాని గురించి కూడా లోకేష్ గారు అసలు పట్టించుకోలేదు. మా పరిస్థితి కూడా అలానే ఉంది సార్.
ఉమ్.
ఇంట్లో పేరెంట్స్ మా మీద బోలెడన్ని ఆశలు పెట్టుకున్నారు ఉద్యోగం వస్తుంది అని చెప్పి. ఇప్పుడు ఇది పరిస్థితిలో రివిజన్ చేయలేకపోతున్నాం సార్.
ఉమ్.
సిలబస్ చూస్తే చాలా ఎక్కువ ఉంది.
ఆ.
కనీసం రివిజన్ బుక్స్ తీసి రివిజన్ చేయడం కూడా టైం సరిపోవట్లేదు. బుక్స్ చూస్తే భయం వేస్తుంది, అయినా కూడా చదువుతున్నాం సార్ చాలా ఫాస్ట్గా. ఈ టెన్షన్ భరించలేక చచ్చిపోతామేమో అనిపించేస్తుంది సార్.
ఆ, లేదు లేదండి, అది ఏదైనా గవర్నమెంట్ మనం రిప్రజెంట్ చేయొచ్చు, రిప్రజెంట్ చేయడానికి అవకాశం ఉంది కాబట్టి చేద్దామండి. చే- వాళ్ళ డెసిషన్ ఫైనల్గా ఏంటనే చూద్దాం ఒకసారి.
ఒక్కసారి స్టూడెంట్స్ పోలింగ్ తీసుకోమనండి సార్ లోకేష్ గారికి. అతను కాల్ పట్టుకోవడానికైనా రెడీగా ఉన్నాం మా విద్యార్థులం అందరం కూడా. అతని కోసం మేము ఎంత కష్టపడ్డాం, వాళ్ళు సీఎం అవడం కోసం, చంద్రబాబు నాయుడు గారు అధికారంలో రావడం కోసం ఎంత కష్టపడ్డాం సార్. మా స్టూడెంట్స్ కోసం కొంచెం ఆలోచించమనండి సార్. మాకు ఎక్కువ ఏం అక్కర్లేదు, టైం ఇమ్మనండి సార్. ఒక థర్టీ డేస్ ఇమ్మనండి సార్. పోలింగ్ పెట్టమనండి సార్ ఒక్కసారి. మావి ఎలాగో రిజిస్టర్ అయ్యి ఉంటాయి మా నెంబర్స్, మేము ఆన్లైన్ చేసే నెంబర్స్ ఉంటాయి సార్, దాంతో పోలింగ్ పెట్టమనండి సార్.
ఓకే,
ఓకే హెల్ప్ చేయండి సార్, ఇది ఒక్క హెల్ప్ చేయండి సార్ ప్లీజ్ సార్.
అలా అలాగే తప్పకుండా.
మా పాసిబుల్ చేయమమ్మా కొద్దిగా.
ఆ, ఓకే మ్యామ్, ఖచ్చితంగా మ- మనం ఎఫర్ట్ ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ చేద్దాము.
ఓకే అమ్మ. ఫైనల్గా అంటే డేస్ టెన్ డేస్ ఎంతో వచ్చింది, హాల్ టికెట్స్ కూడా వచ్చేస్తాయి ఇంకా.
అవునవును.
అదే ఒక్కసారి ఫైనల్ కన్సర్న్ చూడు ma'am, possible ఉంటే.
థర్టీ నుంచి sir hall tickets hall tickets వస్తే ఇంకేం చేయలేం సార్.
అప్పుడు ఇప్పుడు స్కూల్ అసిస్టెంట్ ఆన్లైన్ ఇది కూడా కొంచెం పెంచినట్టున్నారు కదా,
ఏం సార్?
లేదు మామ,
అప్లి అప్లికేషన్ ఆన్లైన్ అప్లికేషన్ సబ్మిట్ ఇది పొడిగించారు సో స్కూల్ అసిస్టెంట్స్.
అవును సార్.
ఫస్ట్ ఎవరికి అవుతుంది ఎగ్జామ్? అవ్వచ్చండి, అవ్వచ్చు మామ.
అదొక రకం చెప్తా అన్నాను. ఈ రోజు నేను మొత్తం సాయంత్రం మీకు క్లారిటీ ఇస్తాను అంటాను.
ఓకే మామ, ఓకే.
అది చూస్తాను. ఇదైతే ఫార్వర్డ్ చేస్తాను ఆల్రెడీ.
కొద్దిగా స్టూడెంట్స్ కొద్దిగా కొద్దిగా ఫేవర్ అయితే కొద్దిగా వాళ్ళకి జీవితాంతం గుర్తుండిపోతుంది.
అదే దానికోసం చేస్తాను.
మీరు
అవునవును.
కొద్దిగా చాలా సివియర్గా ఉంది మరి, ఎమోషన్ తెలియట్లేదేమో మరి, ఎవరు పెట్టట్లేదు అంటే అర్థం అవుతుంది.
ఆ, మరి ఆయనకి మరి రీచ్ ఆయనకి రీచ్ కాకపోవడం వల్ల అట్లా ఉంటున్నారు ఏంటన్నది తెలియదు. ఒకసారి మనకు ఈ ఖచ్చితంగా అయితే ఈ లెటర్ అయితే ఫాలో ఆయన వరకు చేరేటట్టు ట్రై చేద్దాం ఖచ్చితంగా.
కొద్దిగా
ఓకే అండి.
Sir okay okay sir, thank you sir.
okay okay ma'am,
Okay okay అండి.
Sir help చేయండి సార్, జీవితాంతం రుణపడి ఉంటాం మీకు మాత్రం, ప్లీజ్ సార్.
అలా అదే అండి, మనం తప్పకుండా మనంతా ఒకటే కదండి. ఎవరైనా సరే నిరుద్యోగుల పక్కన నిలబడాల్సిందే కదా. గవర్నమెంట్తో మనకి ఏమి.
అవును సార్, కొంచెం ఇది మాత్రం ఫార్వర్డ్ చేయండి సార్. లోకేష్ గారు తెలిస్తే డెఫినెట్గా న్యాయం చేస్తారు సార్, ఆ నమ్మకం మాకు ఉంది.
Okay,
Please sir.
అలాగే.
okay ma'am, evening.
okay.
Video నచ్చితే లైక్ చేసేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. Thank you.